ఒక క్లాస్లో టీచర్ అడిగినటువంటి ప్రశ్నకి ఒక విద్యార్థి చెప్తున్నటువంటి సమాధానం మనం ఇక్కడ చూద్దాం. క్లాస్లో టీచర్ పిల్లల్ని అడిగాడు, ప్రపంచంలో ఏ ప్రదేశాన్ని ప్రేమకు ప్రతిరూపం అంటారు అని. అప్పుడు క్లాస్ అంతా ఒక్కసారిగా అరిచారు, తాజ్ మహల్ అని. కానీ కేవలం ఒక విద్యార్థి మాత్రం రామసేతు అన్నాడు. గురువు అతన్ని లేచి నిలబడమని అడిగాడు. మీ ఉద్దేశం ఏమిటి? బాలుడు లేచి నిలబడి చెప్పాడు, రామసేతు రాముడు తన భార్య మృతదేహాన్ని ఆక్రమిత భూమిలో పాతిపెట్టడానికి కాదు, తన భార్యను తిరిగి తీసుకురావడానికి నిర్మించాడు. శ్రీరాముడు తన జీవితాంతం ఒకే భార్యకు మాత్రమే విధేయుడిగా ఉంటూ స్త్రీల గౌరవాన్ని కాపాడాడు. కానీ షాజహాన్కు చాలామంది భార్యలు, ఉంపుడుగత్తెలు మరియు బానిస అమ్మాయిలు కూడా ఉన్నారు. రామసేతును శ్రీరాముడి సైన్యంలోని సైనికులు నిర్మించారు. అయితే తాజ్మహల్ పెద్ద కరువు సమయంలో మొఘలులచే బానిసలుగా ఉంచబడిన వ్యక్తులచే నిర్మించబడింది. కాబట్టి రామసేతువుకు తాజ్మహల్కు ఉన్నటువంటి తేడాను ఆ విద్యార్థి చాలా చక్కగా చెప్పడం జరిగింది. అంతేకాదు, వంతెన కట్టిన వారికి రాముడు పూర్తి గౌరవం ఇచ్చాడు. లోకంలో ఇలాంటివి మళ్ళీ జరగకూడదని శ్రీరాముడు వారి చేతుల్ని కోయలేదు. కాబట్టి దీంతో ఉపాధ్యాయుడు, ఇతర విద్యార్థులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. కాబట్టి మనం భారతదేశ చరిత్రను మరొక కొత్త కోణంలో తిరిగి చదవాల్సి ఉంది మరియు తిరిగి రాయాల్సి ఉంది అని మనం దీని ద్వారా తెలుసుకుంటున్నాం.